ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్స్ ముగిశాయి. అయితే ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది అనే విషయంలో అధికార వైసీపీ తిరిగి మళ్ళీ మేము అధికారంలోకి వస్తామని కాన్ఫిడెంట్గా చెప్తుంటే, తెలుగుదేశం కూటమి అయితే పోలింగ్ పర్సంటేజ్ పెరిగింది, ప్రభుత్వం మీద వ్యతిరేకత విపరీతంగా ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈసారి అధికారం మాదే అని చెప్తున్నారు. సో ఎవరి అంచనాలు ఎలా ఉన్నా జూన్ ఫోర్త్ రిజల్ట్స్ వస్తాయి కాబట్టి ఎవరు అధికారంలోకి రాబోతున్నారు అనేది అందరికీ తెలిసిపోతుంది. ఈలోపు చాలా సంస్థలు తమ పోస్ట్ పోల్ సర్వే నివేదికలను అయితే బయటపెడుతున్నాయి. తాజాగా హర్షధ్వని సంస్థ అనేది పోస్ట్ పోల్ సర్వే నివేదికను బయటపెట్టింది. అయితే వీళ్ళు తెలంగాణలో గడిచినసారి జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో వీళ్ళ అంచనా అనేది ఇచ్చారు. సో అంచనా ఎలా ఉంది, వాళ్ళు సక్సెస్ అయ్యారా లేదనేది ఒకసారి చూసి ఆంధ్రప్రదేశ్ విషయంలో వీళ్ళ పోస్ట్ పోల్ సర్వే ఎలా ఉందనేది ఒకసారి చూద్దాం. తెలంగాణ విషయంలో వీళ్ళు బీఆర్ఎస్ ముప్పై నాలుగు ముప్పై ఆరు వస్తాయని అంచనా వేశారు, ముప్పై తొమ్మిది సీట్స్ వచ్చాయి. కాంగ్రెస్కి అరవై ఒకటి నుంచి అరవై నాలుగు సీట్స్ వస్తాయని అంచనా వేశారు, అరవై నాలుగు వచ్చాయి. బీజేపీకి పదకొండు నుంచి పదమూడు వస్తాయని అంచనా వేశారు, ఎనిమిది సీట్స్ వచ్చాయి. ఎంఐఎం ఆరు నుంచి ఏడు సీట్స్ వస్తాయని అంచనా వేశారు, ఏడు సీట్స్ వచ్చాయి. ఇక ఆంధ్రప్రదేశ్ విషయంలో వీళ్ళ పోస్ట్ పోల్ సర్వే ఆధారంగా శ్రీకాకుళం జిల్లాలో ఎవరికి ఎన్ని సీట్లు అనేది చూస్తే Ichchapuram Telugu Desam, Palasa Y C P, Tekkali Telugu Desam, Pathapatnam Y C P, Srikakulam Y C P, Amadalavalasa tight fight, Etcherla Y C P, Narasannapeta Y C P, Rajam Y C P, Palakonda Y C P. ఓవరాల్గా చూసుకుంటే వైసీపీ ఏడు సీట్లు, తెలుగుదేశం రెండు సీట్లు, టైట్ ఫైట్ ఒక సీట్లో అంచనా వేశారు. ఇక విజయనగరం చూస్తే Kurupam Y C P, Parvathipuram Y C P, Saluru Y C P, Bobbili T D P, Cheepurupalli Y C P, Gajapati Nagaram Y C P, Nellimarla Y C P, Vizianagaram T D P, Srungavarapukota Y C P. ఓవరాల్గా వైసీపీ ఏడు సీట్లు, తెలుగుదేశం రెండు సీట్లు అని అంచనా వేశారు. ఇక విశాఖపట్నం చూస్తే కనుక Bheemili T D P, Visakha East T D P, Visakha South Y C P, Visakha North Y C P, Visakha West T D P, Gajuwaka T D P, Chodavaram Y C P, Madugula Y C P, Araku Y C P, Paderu Y C P, Anakapalli Janasena, Pendurthi tough fight, Yelamanchili Janasena, Payakaraopeta Y C P, Narsipatnam Y C P. ఓవరాల్గా వైసీపీ ఎనిమిది సీట్లలో, టీడీపీ ఆరు సీట్లలో, టైట్ ఫైట్ ఒక సీట్లో చెప్తున్నారు. ఇక తూర్పుగోదావరి జిల్లాలో Tuni Y C P, Prathipadu Y C P, Pithapuram Janasena, Kakinada rural Y C P, Peddapuram T D P, Anaparthi Y C P, Kakinada city tight fight, Ramachandrapuram T D P, Mummidivaram T D P, Amalapuram T D P, Razole Janasena, P Gannavaram Janasena, Kothapeta T D P, Mandapeta T D P, Rajanagaram Y C P, Rajahmundry city Y C P, Rajahmundry rural T D P, Jaggampeta Y C P, Ramachandrapuram Y C P. ఓవరాల్గా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా విషయంలో వైసీపీ ఎనిమిది, టీడీపీ పది, టైట్ ఫైట్ ఒక సీట్లో అంచనా వేస్తున్నారు.
ఇక ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా సంగతి చూస్తే Kovvur tight fight, Nidadavolu Janasena, Achanta tight fight, Palakollu T D P, Narasapuram Janasena, Bhimavaram Janasena, Undi Telugu Desam party, Tanuku T D P, Tadepalligudem Janasena, Unguturu Y C P, Denduluru tight fight, Eluru T D P, Gopalapuram Y C P, Polavaram Y C P, Chintalapudi Y C P. ఓవరాల్గా వైసీపీ నాలుగు సీట్లు, టీడీపీ ఎనిమిది సీట్లు, టైట్ ఫైట్ మూడు సీట్లను అంచనా వేస్తున్నారు. ఇక ఉమ్మడి కృష్ణా జిల్లా చూస్తే కనుక Tiruvuru Y C P, Nuzvid Y C P, Gannavaram T D P, Gudivada Y C P, Kaikaluru B J P, Pedana tight fight, Machilipatnam tight fight, Avanigadda Janasena, Pamarru Y C P, Penamaluru T D P, Vijayawada west tight fight, Vijayawada east tight fight, Vijayawada central T D P, Mylavaram Y C P, Nandigama tight fight, Jaggayyapeta tight fight. మొత్తం చూస్తే వైసీపీ ఐదు, టీడీపీ ఐదు, టైట్ ఫైట్ ఆరు సీట్లు చెప్పారు. ఇక ఉమ్మడి గుంటూరు జిల్లా చూస్తే Pedakurapadu Y C P, Tadikonda tight fight, Mangalagiri T D P, Ponnur T D P, Vemuru tight fight, Repalle T D P, Tenali Janasena, Bapatla Y C P, Prathipadu T D P, Guntur west tight fight, Guntur east tight fight, Chilakaluripet T D P, Narasaraopet Y C P, Sattenapalli T D P, Gurazala Y C P, Vinukonda Y C P, Macherla Y C P. ఓవరాల్గా వైసీపీ ఆరు సీట్లు, తెలుగుదేశం ఏడు సీట్లు, టైట్ ఫైట్ నాలుగు సీట్లు చెప్తున్నారు. ఇక ప్రకాశం జిల్లా చూస్తే కనుక Yerragondapalem Y C P, Darsi Y C P, Parchur T D P, Addanki T D P, Chirala tight fight, Santhanuthalapadu Y C P, Ongole Y C P, Kandukur Y C P, Kondepi T D P, Markapuram Y C P, Kanigiri Y C P, Giddalur Y C P. Overall ఓవరాల్గా చూస్తే వైసీపీ ఏడు సీట్లు, తెలుగుదేశం మూడు సీట్లు, టైట్ ఫైట్ రెండు సీట్లు. ఇక నెల్లూరు జిల్లా విషయం చూస్తే Kavali Y C P, Atmakur Y C P, Kovvur tight fight, Nellore city T D P, Nellore rural Y C P, Sarvepalli Y C P, Gudur tight fight, Sullurpeta Y C P, Venkatagiri Y C P, Udayagiri Y C P. ఓవరాల్గా వైసీపీ ఏడు సీట్లు, టీడీపీ ఒక సీటు, టైట్ ఫైట్ రెండు సీట్లు అని చెప్తున్నారు. ఇక కర్నూలు సంగతి చూస్తే Allagadda Y C P, Srisailam Y C P, Nandikotkur Y C P, Kurnool tight fight, Panyam Y C P, Nandyal Y C P, Banaganapalle T D P, Dhone Y C P, Pattikonda Y C P, Kodumur Y C P, Yemmiganur tight fight, Mantralayam Y C P, Adoni Y C P, Aluru Y C P. ఓవరాల్గా వైసీపీ పదకొండు సీట్లు, టీడీపీ ఒక సీటు, రెండు సీట్లు టైట్ ఫైట్ అని చెప్తున్నారు. ఇక అనంతపురం చూస్తే Rayadurgam Y C P, Uravakonda T D P, Guntakal Y C P, Tadipatri T D P, Singanamala Y C P, Anantapuram urban Y C P, Kalyandurg T D P, Raptadu Y C P, Madakasira tight fight, Hindupur T D P, Penukonda Y C P, Puttaparthi Y C P, Dharmavaram Y C P, Kadiri Y C P. Y C P తొమ్మిది, టీడీపీ నాలుగు, టైట్ ఫైట్ ఒక సీట్లో చెప్తున్నారు.
ఇక కడప కడప జిల్లాలో పదికి పది సీట్లు వైసీపీ గెలుస్తుందని చెప్పారు. చిత్తూరు జిల్లా విషయంలో Thamballapalle Y C P, Pileru tight fight, Madanapalle Y C P, Punganur Y C P, Chandragiri Y C P, Tirupati tight fight, Srikalahasti Y C P, Satyavedu Y C P, Nagari tight fight, Gangadhar Nellore Y C P, Chittoor Y C P, Puthalapattu Y C P, Palamaner tight fight, Kuppam T D P. ఓవరాల్గా చూస్తే వైసీపీ తొమ్మిది, తెలుగుదేశం ఒకటి, టైట్ ఫైట్ నాలుగు సీట్లలో చెప్పారు. ఫైనల్గా చూస్తే కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తొంభై తొమ్మిది సీట్లు ఖచ్చితంగా గెలుస్తుంది, తెలుగుదేశం కూటమి యాభై సీట్లు గెలుస్తుంది, టైట్ ఫైట్ ఇరవై ఆరు సీట్లలో ఉందని చెప్తున్నారు. ఈ ఇరవై ఆరు సీట్లు మెజారిటీ సీట్స్ తెలుగుదేశం పార్టీకి వచ్చే అవకాశం ఉంది. సో ఇది harshadwani post poll survey నివేదిక. సో వీళ్ళ పోస్ట్ పోల్ సర్వే కరెక్ట్ అవుతుందా, రాంగ్ అవుతుందా, అంచనాలకు ఎంత దూరంలో నిలిచిపోతుందా అనేది జూన్ ఫోర్త్ మనకు తెలుస్తుంది.
వచ్చావు.